హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ఈవెంట్లో తను కూడా పార్టిసిపేట్ చెయ్యాలి అనుకుంటుంది ధ్వని. కారణం, దీన్ని సాకుగా చూపించి భవిష్యత్తులో సీనియర్స్ తన జోలికి వచ్చే అవకాశం ఉంది, వారికి ఆ అవకాశం ఇవ్వకూడదు అనుకుంది. క్యాంపస్ మొత్తం తరణ్ కోసం వెతికినా ఆమెకు అతడు ఎక్కడా కనిపించలేదు. అతడే కాదు, క్యాంపస్లో వేరే ఎవ్వరూ లేరు. ఎవరికి వారు తమ ప్లాన్స్లో భాగంగా బయటకు వెళ్లిపోయారు. విసిగిపోయిన ధ్వని హాస్టల్కు వెళ్లాలని నిర్ణయించుకుంది. అలా వెళుతున్న క్రమంలో గ్రౌండ్ దాటుతున్నప్పుడు ఆమెకు అదే సంగీతం వినిపించింది, ఏదైతే అంతకుముందు కిచెన్ వద్ద తరణ్ ప్లే చేశాడో. వెంటనే గ్రౌండ్లోకి పరుగుపెట్టింది ధ్వని. అక్కడ ఒకచోట ఒంటరిగా కూర్చొని గిటార్ ప్లే చేస్తూ కనిపించాడు తరణ్. కళ్ళు మూసుకొని కూడా చాలా చక్కగా ప్లే చేస్తూ ఉన్నాడు అనుకుంది ధ్వని. ఆ రాగం చాలా మెలోడియస్గా అనిపించినప్పటికీ అందులో ఏదో వెలితి తెలుస్తోంది. జీవితంలో అన్నీ ఉండి కూడా ఏదో ఒక ముఖ్యమైనది లేని భావం అది. అదేంటో అర్థం కాలేదు ఆమెకు. అర్థం చేసుకోవాలి అన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే వారి మధ్య అంత పరిచయం కూడా లేదు. నోరు తెరిచి అతన్ని పిలవాలి అనుకుంది. కాని ఆ పని చెయ్యలేదు. పేరు తెలియక కాదు, అతడి ప్రాక్టీస్ను పాడు చేయడం ఇష్టం లేక. అలానే నిలబడి ఆ సంగీతం వింటూ అతడు కళ్ళు తెరిచే క్షణాల కోసం ఎదురుచూసింది. కొంతసేపటి తర్వాత ప్రాక్టీస్ పూర్తయి కళ్ళు తెరిచాడు తరణ్. ఎదురుగా ధ్వని కనిపించి నొసలు చిట్లించాడు. ఆమె ఎందుకక్కడ ఉందా అని తెలుసుకోవాలి అనుకున్నాడు. కాని ఇంతకు ముందు కలిసినప్పుడు ఆమె ఇచ్చిన సమాధానంతో కోపం వచ్చి అక్కడ్నుంచి వెళ్లబోయాడు. ఒక్క నిమిషం అంటూ అతడి దగ్గరకు నడిచింది ధ్వని. తరణ్ విసుగ్గా ఏంటన్నట్లు చూస్తుంటే, సారీ, నాకు ఈవెంట్ గురించి ఇందాకే తెలిసింది. నువ్వు నా దగ్గరకొచ్చినప్పుడు విషయం తెలియక అలా మాట్లాడాను మనస్ఫూర్తిగా చెప్పింది. ఆమె మాటలలోని సున్నితత్వం అతడిని ఆశ్చర్యపరిచింది. ఆమె పరమ గయ్యాళి అని, కదిలిస్తే కస్సుమంటుంది అని విశ్వ ద్వారా తెలుసుకున్నాడు. కాలేజ్లో ఎవరిని అడిగినా అదే చెబుతారు, చాలా రూత్లెస్గా ప్రవర్తిస్తుంది అని టాక్. అలాంటిది ఇంత సౌమ్యంగా మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది. అంతలో మళ్ళీ ధ్వనినే మాట్లాడుతూ, నీకు సరే అంటే ఈ ఈవెంట్లో నేను నీతో పాటు కలిసి పాల్గొంటాను, కలిసి పనిచేద్దాం. కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఈవెంట్ అయ్యాక నీ దారి నీది, నా దారి నాది. ఈవెంట్ కోసం టీం అవుతున్నాం, ఆ పని గురించి మాత్రమే మాట్లాడాలి. పర్సనల్ విషయాలు అస్సలు టచ్ చేయకూడదు. ఒకరి పట్ల ఒకరం అడ్వాంటేజ్ తీసుకోవాలని ట్రై చేయకూడదు. ఏమంటావ్ అంది. తాను ఎవరితోనైనా టీం అయితే ఏ కండిషన్స్ అయితే పెడతాడో అవన్నీ ఇప్పుడు ధ్వని నోటి వెంట వింటున్నాడు తరణ్. అతడికి విస్మయంగా అనిపించింది. ఏదైతేనేం ఆమె వచ్చి జాయిన్ అవుతాను అంది, మంచిదే కదా అనుకుంటూ, సరే మరి నువ్వేం చేయగలవు నేరుగా పాయింట్కొచ్చేశాడు.
ఏదైనా చేయగలను, ముందు నువ్వేం చేయాలనుకుంటున్నావో చెప్పు, దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను ఆత్మవిశ్వాసంతో చెప్పింది ధ్వని. ఓవర్ కాన్ఫిడెంట్ అని తరణ్కు అనిపించినప్పటికీ నిట్టూర్చి గిటార్ ప్లే చేయాలి అనుకుంటున్నాను, ప్రస్తుతం అదే ప్రాక్టీస్ చేస్తున్నాను, స్టేజ్ టాలెంట్ అంటే నాకు అది మాత్రమే తెలుసు అని చెప్పాడు. ట్యూన్ బావుంది, సొంత ట్యూన్ కదా, చాలా బాగా ప్లే చేశావు. అలా అయితే నేను ఈ ట్యూన్కి ఒక పాట రాస్తాను, నువ్వు గిటార్ ప్లే చేస్తుంటే నేను పాట పాడతాను, ఓకే కదా తన నిర్ణయం చెప్పింది ధ్వని. అనుమానంగా చూస్తూనే ఓకే, ఏదో ఒకటి చేస్తే చాలు, ఇది కాంపిటీషన్ ఏం కాదు కదా, నువ్వు ఫ్రీ అంటే పాట రాసి నాకు సాయంత్రానికి వాట్సాప్ చెయ్యి అన్నాడు తరణ్. హలో, వాట్సాప్ చేయడం లాంటివి మన దగ్గర చెల్లవు, కావాలంటే రేపు మార్నింగ్ మెస్లో ఫుడ్ పెట్టేటప్పుడు ఇస్తాను, చెక్ చేసి ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో చెప్పు కంగుమంది ధ్వని కంఠం. ఒక్క నిమిషం ఆమె ఎందుకలా గొంతు పెంచిందో అర్థం కాలేదు తరణ్కు. క్యాంపస్లో స్టూడెంట్స్ ఆమె గురించి చెప్పింది నిజమే అని అప్పుడనిపించింది. తరణ్ ఆమె చెప్పిన దానికి ఒప్పుకోగా ఉంటా అంటూ వెళ్ళడానికి వెనుతిరిగింది ధ్వని. ఒక్క నిమిషం, ఈసారి తరణ్ ఆమెను ఆపాడు. ధ్వని ఏంటన్నట్లు వెనక్కి తిరిగి నిలబడగా, ఈ విషయం ఎవరికీ చెప్పకు, I mean మనం కలిసి పార్టిసిపేట్ చేస్తున్నామని ఎక్కడా చెప్పకు అన్నాడు తరణ్. సరే చెప్పి వెళ్ళబోయిన ఆమెను ఎందుకని అడగవా ప్రశ్నించాడు తరణ్. వెళ్తూనే నీ కారణాలు నీకుంటాయి, వాటితో నాకేంటి పని చెప్పేసిపోయింది ధ్వని. ఆమె ప్రవర్తన తరణ్ను ఆకర్షించింది. తన ఐడెంటిటీ తెలియని వారైనా సరే తన రూపానికి వద్దన్నా దూరం పెట్టినా వెంటపడుతుంటారు. అతడి విషయాల్లో అనవసరంగా కలుగ చేసుకుంటూ ఉంటారు. అలాంటిది మొదటిసారి ధ్వని లాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషిని చూస్తున్నాడు. గదికి వెళ్లిన ధ్వని తలుపులు మూసుకుని నోట్బుక్లో పెన్ను పెట్టి రాయడం మొదలుపెట్టింది. కళ్ళు మూసుకొని తరణ్ ప్లే చేసిన సంగీతాన్ని గుర్తు చేసుకుంటూ అందుకు అనుగుణంగా ఉండేలా పాటను అనువదిస్తోంది. ఇంకా ఆమె పని పూర్తి కాకముందే ఎవరో తలుపు తట్టారు. లీలగా అవ్యక్త మరియు మరో రూమ్మేట్ నవ్వులు వినపడి వారు వచ్చేశారని గ్రహించింది. గబగబా ఆ కాగితాన్ని చించి మడిచి డ్రెస్సులో పెట్టుకుంది. వెళ్ళి తలుపు తీసింది. పెద్ద పెద్ద షాపింగ్ బ్యాగులు పట్టుకొని లోపలికి వచ్చారు వారిరువురు. ఎప్పటిలా అవేవి పట్టించుకోకుండా గది బయటకు నడిచింది ధ్వని. ఎక్కడికెళ్తున్నావు అని అవ్యక్త అడిగితే మెస్లో డ్యూటీకి వెళ్తున్నాను అని చెప్పింది. మెస్ వైపు నడుస్తున్న ఆమెకు రెండు రోజుల క్రితం అవ్యక్త చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. గతం, నీకు ఒక విషయం చెప్పాలి. మన కాలేజ్లో ఒక అబ్బాయికి నువ్వంటే ఇష్టమట. ఎలా అయినా నిన్ను లైన్లో పెడతా అని బాయ్స్ హాస్టల్లో ఉన్న వారితో బెట్ వేశాడట. అతడు పైకి కనిపించేంత మంచివాడు కాదని విన్నాను. జాగ్రత్త పడతావని చెబుతున్నాను. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, అతడి పేరు తరణ్ రాజ్. ఇక నీ ఇష్టం వివరించి చెప్పింది అవ్యక్త. ఓ అలాగా, చెప్పినందుకు thanks, ఇక నేను చూసుకుంటాను అంది ధ్వని.
ప్రస్తుతం ఆ అమ్మాయి నాతో అబద్ధం ఎందుకు చెప్పింది? ఆమెకు అంత అవసరం ఏం ఉంది? అతన్ని చూస్తే అస్సలు అలా కనిపించలేదు. తన పని తాను చేసుకుని పోయేవాడి మాదిరిగా ఉన్నాడు. అయినా అతడు ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని నిర్ణయం తీసుకొని మంచి పని చేశాడు. ఇప్పటికే అబద్ధాలు చెబుతున్నారు, తెలిస్తే ఇంకెన్ని సమస్యలొస్తాయో. ధ్వని, నీకు పక్క వాళ్ళ విషయాలు అనవసరం. వచ్చామా, మన పని మనం చూసుకున్నామా, వెళ్ళామా అన్నట్లుండు. అప్పుడే సేఫ్గా ఉంటావు తనకు తానే చెప్పుకుని మెస్కు వెళ్ళిపోయింది. గదిలో రాయడం కుదరదు అని మెస్లో సమయం దొరికినప్పుడల్లా పాట పూర్తి చేసే పనిలో పడింది ధ్వని. ఆమె మెస్ డ్యూటీ పూర్తయ్యేసరికి పాట రాయడం కూడా పూర్తయింది. దాన్ని జాగ్రత్తగా మడిచి డ్రెస్సులో దాచుకుని గదికి వెళ్ళింది. అప్పటికే అవ్యక్త వాళ్లు నిద్రపోతూ ఉండటంతో దిండు కవర్లో కాగితాన్ని దాచి నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం మెస్లో ఫుడ్ పెడుతుండగా అక్కడికొచ్చాడు తరణ్. ధ్వని చేతిలో ఉన్న ఊతప్పం చూసి వద్దన్నట్లు పక్క కౌంటర్కు కదలబోతే బలవంతంగా అతడి ప్లేట్లో ఊతప్పం పెట్టింది ధ్వని. తరణ్ విసుగ్గా ఆమె ముఖంలోకి చూడగా కళ్లతో ఊతప్పం వంక చూపించింది. అప్పుడు గుర్తొచ్చింది తరణ్కు ఆమె పాట రాసి ఇస్తాను అన్న విషయం. మౌనంగా తల ఊపి ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయాడు. తినేటప్పుడు ఎవ్వరూ చూడకుండా ఊతప్పం కింద ఉన్న మడిచిన చీటీని తీసుకొని జేబులో పెట్టుకున్నాడు. రూమ్కు వెళ్లిన తర్వాత గదిలో ఎవ్వరూ లేని సమయం చూసి ఆమె ఇచ్చిన చీటీలోని పాటను చదివాడు. నమ్మలేకపోయాడు. ఆమె పాట రాస్తాను అంటే ఏదో మామూలుగా ఉంటుంది అనుకున్నాడు. అందులోనూ ఒక్కసారి మాత్రమే ఆమె ట్యూన్ వింది. ఇది అంత సులభంగా అవ్వదులే అనుకున్నాడు. కాని ప్రతి పదం అర్థం మనసు లోతులను తాకుతోంది. పదాల అమరిక కూడా సంగీతానికి అనువుగా ఉంది. పూర్తిగా చదివిన అతడి పెదవులపై నవ్వు చేరింది. పెన్నుతో ఆ పేపర్ చివరన ఏదో రాసి మడిచి జేబులో పెట్టుకున్నాడు. నేరుగా లైబ్రరీకి వెళ్లిన అతడికి కౌంటర్లో పనిచేస్తూ కనిపించింది ధ్వని. చుట్టూ ఎవ్వరూ లేకపోవడంతో ఆమె వద్దకు వెళ్లి చీటీ ఆమె ముందు పెట్టి, గుడ్, నువ్వు లంచ్ తర్వాత ఫ్రీయేగా అని అడిగాడు. ధ్వని అవునని చెప్పగా, మూడున్నరకు ట్విన్స్ కేఫ్లో కలుద్దాం, అడ్రస్ అందులో ఉంది చెప్పి వెళ్ళిపోయాడు. వారు అనుకున్నట్లే మూడున్నరకు ట్విన్స్ కేఫ్కు చేరుకుంది ధ్వని. ఒకతను వచ్చి ధ్వని అని అన్నాడు. ఆమె అయోమయంగా చూస్తూ అవునన్నట్లు తల ఊపగా, ఇలా రండి, తరణ్ లోపలున్నాడు అంటూ దారి చూపించాడు. అనుమానంగా పరిసరాలను గమనిస్తూనే అతన్ని అనుసరించింది ధ్వని. కిచెన్కు వెళ్లే దారిలో ఉన్న ఒక గది తలుపు తెరిచి లోపలికి వెళ్ళమని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్లిన ధ్వనికి రిలాక్స్డ్గా కూర్చొని మిల్క్ షేక్ తాగుతూ కనిపించాడు తరణ్. అతడి గిటార్ పక్కనే సోఫాలో పెట్టి ఉంది.
ఫార్మాలిటీకి హాయ్ చెప్పిన తరణ్ స్టార్ట్ చేద్దామా అని అడిగాడు. సరే అంటూ మరో సోఫాలో కూర్చున్న ధ్వని తరణ్ గిటార్ ప్లే చేస్తుంటే తాను రాసిన లిరిక్స్ ని పాడటం మొదలుపెట్టింది. మధ్యలో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు వస్తుంటే సరిచేసుకుంటూ రెండు గంటల పాటు ప్రాక్టీస్ చేశారు వారు. పాడి పాడి ధ్వనికి ఆకలి మొదలైంది. ఏదైనా తీసుకుందాం అంటే ఆ కేఫ్ చూస్తేనే రేట్లు అదురుతాయని సంశయిస్తోంది. తన సామాగ్రి సర్దేసిన తరణ్, మనం ఏదైనా ఆర్డర్ చేద్దాం, ఆ క్యాంపస్ ఫుడ్ తిని నాకు చిరాగ్గా ఉంది, నువ్వు కూడా ప్రాక్టీస్ వల్ల టైర్డ్ అయి ఉంటావు కదా, జస్ట్ నా ట్రీట్, don't think much అంటూ ధ్వని సమాధానం కోసం చూడకుండానే తన స్నేహితుణ్ణి పిలిచాడు. వద్దని గట్టిగా చెప్పాలనుకుంది కానీ కడుపులోని ఆత్మారాముడు కేకలు పెట్టడంతో మౌనంగా ఉండిపోయింది. మొహమాటంగా అనిపించినా పైకి గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. బయలుదేరే సమయంలో ఇంకా వారం సమయం ఉంది కాబట్టి ఇంకొంచెం ప్రాక్టీస్ చెయ్యి, సరిపోతుంది, నీకు స్టేజ్ ఫియర్ లేదుగా సహజంగా అడిగాడు తరణ్. భయపడితే ఏమీ చేయలేను, ఇంకా నేను వెళ్తా అంటూ లేచింది ధ్వని. ఆలస్యమవుతుంది కదా, మావాడు డ్రాప్ చేస్తాడు అన్న తరణ్కు నో thanks, నాకు కొంచెం పనుంది, చూసుకొని వెళ్ళిపోతాను చెప్పి బయటకు వెళ్ళింది. తరణ్ ఆమెను ఆపాలి అన్న ప్రయత్నం కూడా చేయలేదు. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. తరణ్ తన గదిలో, ధ్వని గదిలో అవ్యక్త ఉంటుంది కాబట్టి బాత్రూంలో ఉన్నప్పుడు, మెస్లో పనిచేస్తున్నప్పుడు హమ్ చేస్తూ ప్రాక్టీస్ చేశారు. తీరా ఈవెంట్ జరిగే రోజు రానే వచ్చింది. తరణ్ సింగిల్ గా పర్ఫామ్ చేస్తున్నాడు అని మాత్రమే అందరికీ తెలుసు. అతడి మనసు మార్చి అవ్యక్తతో జతకట్టేలా చెయ్యాలని విశ్వ ప్రయత్నాలు జరిగాయి. అవ్యక్త కూడా విశ్వతోనూ తనతోనూ కలిసి పార్టిసిపేట్ చేస్తాను అని నచ్చ చెప్పాలని చూసింది. కానీ తరణ్ దగ్గర అన్నీ విఫలమయ్యాయి. కావాలనే ప్రోగ్రాంలో తన పర్ఫార్మెన్స్ ను అవ్యక్త తరువాత పెట్టించాడు తరణ్. ధ్వని మెస్లో పనిచేసే వారితో కలిసి ఆ హాల్లో డ్యూటీ చేస్తోంది. మొదటిసారి ఆమెను చూసి స్టూడెంట్స్ అంతా అవాక్కయ్యారు. హెవీ ఫ్రిల్డ్ లంగాబోణీలో బాపు బొమ్మలా ముద్దుగుమ్మలా ఉంది. అందరికీ జ్యూస్ అందిస్తూ తన పని తాను చేసుకుంటోంది. నెక్స్ట్ తమ పర్ఫార్మెన్సే అన్న సమయంలో ధ్వని వైపు చూశాడు తరణ్. ఆమె కూడా మధ్యలో అప్పుడప్పుడు అతడి సిగ్నల్ కోసం చూస్తూ ఉండటంతో విషయం అర్థమై తన చేతిలో ఉన్న ప్లేట్తో స్టేజ్ దగ్గరకు నడిచింది. ఇంతలో యాంకర్ తరణ్ పేరు పిలవడంతో తన చేతిలోని ప్లేట్ను మెస్ వర్కర్కు అప్పజెప్పి స్టేజ్ మీదకు తరణ్తో కలిసి వెళ్ళింది. ఆ దృశ్యం చూసి స్టూడెంట్స్ షాక్ అవ్వగా అవ్యక్తకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. తరణ్ గురించి అంతలా చెప్పాక కూడా ధ్వని అతడితో పర్ఫామ్ చేయడానికి ఎలా ఒప్పుకుంది? అసలు వారెప్పుడు కలిసి మాట్లాడుకున్నారు? ఏం ప్రాక్టీస్ చేశారు? క్యాంపస్లో ఎవరికీ తెలియకుండా ఇదంతా ఎలా జరిగింది?
అందరి బుర్రలలోనూ ఇవే ప్రశ్నలు. తన పొజిషన్లో నిలబడ్డ తరణ్ తన వంకే కోపంగా చూస్తున్న అవ్యక్తను చూసి ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. ఆ వెంటనే గిటార్ ప్లే చేయడం మొదలుపెట్టగా ధ్వని ముందుగా ప్రిపేర్ అయినట్లే అత్యంత మధురంగా పాడింది. వారు కలిసి పర్ఫామ్ చేయడమే సర్ప్రైజ్ అంటే వారి పర్ఫార్మెన్స్ అందరికీ అబ్బురంగా అనిపించింది. అంత అద్భుతంగా ఉంది. స్టూడెంట్స్ వారిని ఎంకరేజ్ చేస్తుంటే చూడలేక పళ్ళు కొరికింది అవ్యక్త. తాను ఉండాల్సిన స్థానంలో ధ్వని ఉండటాన్ని జీర్ణించుకోలేకపోయింది. అందులోనూ తరణ్ ఇచ్చిన స్మైల్ అగ్నికి ఆజ్యం పోసింది. ధ్వని మీద కోపంతో లోలోపల రగిలిపోయింది. ఇంతలో తరణ్ ధ్వనిల పర్ఫార్మెన్స్ పూర్తవ్వగా స్టేజ్ దిగుతున్న వారిని విష్ చేయాలని చాలా మంది స్టూడెంట్స్ స్టేజ్ వద్దకు వచ్చేశారు. ఎప్పుడూ కయ్యమంటూ అరిచే ధ్వని స్వరం ఇంత మధురంగా ఉంటుందని తెలిసి అబ్బాయిలు ఫ్లాట్ అయితే అమ్మాయిలు అసూయపడ్డారు. స్టూడెంట్స్ మధ్యలో నిలబడి నవ్వుతూ ప్రశంసలు అందుకుంటున్న ధ్వనిని చూసిన అవ్యక్త కోపంగా గుంపులోకి వెళ్ళింది. జనాల్ని తోసుకుంటూ ముందుకు వెళ్లి అంతకు ముందు ధ్వని జ్యూస్లు ఉన్న ప్లేట్ అందించిన వర్కర్ చేతిలోంచి ఒక జ్యూస్ గ్లాస్ తీసుకుని ధ్వనికి ఇంకా దగ్గరగా వెళ్ళింది. అదును చూసుకుని తన కోపాన్నంతా కూడగట్టుకుని జ్యూస్ని ధ్వని ముఖం మీదకు విసిరికొట్టింది. అది చూసిన అక్కడి వారంతా విస్తుపోగా తరణ్ అవ్యక్త వంక కోపంగా చూశాడు. ఇప్పుడు తరణ్ ఆమెను ఏం చేస్తాడు? ధ్వని ఇలాంటి అవమానం జరిగాక ఊరికే ఉంటుందా? అవ్యక్త నిజస్వరూపం చూసిన స్టూడెంట్స్ ఏం చేస్తారు? ఈ పని చేసిన అవ్యక్త ఎదుర్కోబోయే పనిష్మెంట్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.